హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number eighty two. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
ఓం శక్తి. దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్య, ఉద్యోగ సమస్యలు, వ్యాపారములో వ్యవసాయములో నష్టాలు రావడం, శత్రుభయం, నరదిష్టి, నాగదోషం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, గాలి, గ్రహ చెడు ప్రయోగాల నుండి నివారణ చెయ్యబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చెయ్యబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు సంప్రదించాల్సిన phone number seven zero seven five double six triple two five. ఎటువంటి సమస్యలకైనా ఖచ్చితంగా పరిష్కారం చేయబడును.
ఒకవైపు భార్గవికి అభినవ్ మాత్రమే కరెక్ట్ అంటూనే మరోవైపు సిద్ధార్థ్ గురించి జాలి కలిగేలా మాట్లాడుతున్న కళ్యాణ్ మీద మండిపడింది స్నేహ. మహాతల్లి, మధ్యలో నువ్వు దూరకు, ఇది వాళ్ళ లైఫ్కి సంబంధించిన విషయం. ముందు నేను చెప్పేది విననివ్వు, ఆ తర్వాత దానికి ఆన్సర్ భార్గవిని మాట్లాడనివ్వు. నీతో నేను పెట్టుకోలేను తల్లి, నన్ను వదిలే అని చేతులెత్తేశాడు కళ్యాణ్. వాళ్ళిద్దరి వాదులాట అలాగే పెరిగి పెరిగిపోతుండడంతో ఇక తను కలగ చేసుకోవడం అవసరం అనుకొని భార్గవి మధ్యలో మాట్లాడుతూ, సిద్ధార్థ్ ఇప్పుడు నా గతం కళ్యాణ్, ఎప్పటికీ రిపీట్ కాకూడదని కోరుకునే చేదు అనుభవం. మళ్ళీ సిద్ధార్థ్ గురించి ఆలోచించే ఉద్దేశం మాత్రమే కాదు, అతని గురించి జాలిపడే ఓపిక కూడా నాకు లేదు అని ఆగి గట్టిగా ఊపిరి పీల్చుకుంది భార్గవి. భార్గవి ఇంకా ఏం చెప్తుంది అని క్యూరియాసిటీగా వింటున్నారు స్నేహ ఇంకా కళ్యాణ్. అభినవ్ ఇంకా నా విషయం విషయం సిద్ధార్థికి కూడా తెలుసు కళ్యాణ్. అభినవ్ చేతిలో బెంగళూరులోనే కాదు, అతిగా బిహేవ్ చేసి ఇక్కడ కూడా దెబ్బలు తిన్నాడు. నీ మాటలను బట్టి చూస్తే సిద్ధార్థ్ ఈ విషయాలేవి నీతో చెప్పలేదు అనిపిస్తుంది. బట్ ఓకే, నువ్వు మళ్ళీ మళ్ళీ దీని గురించి మాట్లాడకుండా క్లారిటీ వచ్చేసింది అని తేల్చి చెప్పింది భార్గవి.
భార్గవి ప్లీజ్, ఇప్పుడు నేను చెప్తుంది నిన్ను డిస్టర్బ్ చేయాలని కాదు. ఒక ఫ్రెండుగా నా ఫ్రెండ్కి మంచి జరగాలి అనుకుంటున్నాను. అలాగని నువ్వు డిస్టర్బ్ అవ్వాలని కాదు. ఎందుకంటే నువ్వు కూడా నాకు మంచి ఫ్రెండ్వి. ఇక అసలు విషయానికి వస్తే సిద్ధార్థ్ ఇంకా నిషా గురించి ఆల్రెడీ న్యూస్ చూసే ఉంటావు కదా. నిషా ఎంత డేంజర్ అన్నది నీకు ఈ పాటికి తెలిసే ఉంటుంది. ఆమె బిహేవియర్ చూస్తుంటే కనీసం ఆ బిడ్డని తన కన్నదో లేదంటే సిద్ధార్థని ఆడించడానికి ఎక్కడి నుంచైనా తెచ్చిందో కూడా నాకు అర్థం కావడం లేదు. అలాగని నాకు వస్తున్న డౌట్స్ అన్నీ సిద్ధార్థ్ ముందు బయట పెట్టి వాడిని ఇంకా బాధ పెట్టలేకపోతున్నాను. ఇప్పుడు నేను ఇదంతా నీకు చెప్తుంది కూడా నీ ద్వారా నాకు ఒక హెల్ప్ కావాలి. నిషా గురించి కొన్ని సీక్రెట్స్ అభినవ్ సార్కి తెలుసు. ఒక్కసారి నా తరపున సార్కి రిక్వెస్ట్ చెయ్యి భార్గవి. ఆమె గురించి నిజాలన్నీ సిద్ధుకి తెలిస్తే కనీసం అప్పటికైనా వాడు ఆమె బారి నుండి బయటపడే అవకాశం ఉంది. ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయి చాలు, నిన్నింకా ఎప్పటికీ ఏమీ అడగను అని బాధగా రిక్వెస్ట్ చేశాడు కళ్యాణ్. ఏంటి, నిషా గురించి అభికి తెలుసా? కేవలం నన్ను ఇబ్బంది పెట్టినందుకే ఆమె గురించి తెలుసుకున్నాడా, లేకపోతే ఇంకేమైనా ఉందా అని ఆలోచనలో పడింది భార్గవి. కానీ కళ్యాణ్కి ఏమని సమాధానం చెప్పాలో మాత్రం భార్గవికి అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను అభి దగ్గరికి వెళ్ళి ఇదే విషయం అడిగితే ఏమనుకుంటాడు? నా అభి నా కోసం ఏమైనా చేస్తాడు, కానీ నేను సిద్ధార్థికి హెల్ప్ చేయాల్సిన అవసరం ఏముంది అని రకరకాలుగా ఆలోచించుకుంటూ చాలాసేపు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది భార్గవి. ఇంతలో పక్క గదిలో నుంచి ఏదో శబ్దం చాలా గట్టిగా వినిపించడంతో నేను తర్వాత మాట్లాడతాను అనేసి కాల్లో ఉన్న వాళ్ళ సమాధానం కోసం కూడా ఆగకుండా ఫోన్ పెట్టేసి స్పీడ్గా బయటకు వెళ్ళింది భార్గవి. భార్గవి బయటకు వెళ్ళేసరికి పక్క రూమ్లో ఏదో గొడవ జరుగుతుంది. వాస్తవానికి ఆ రూమ్ని రాజు ఇంకా కీర్తి వాళ్ళ కోసం ఏర్పాటు చేశాడు అభినవ్. భార్గవ్తో కలిసి రాజు, కీర్తి అదే రూమ్లో ఉంటున్నారు. భార్గవి ఫోన్ మాట్లాడుతున్న సమయంలో అసలు అక్కడ ఏం జరిగిందంటే, రాజు ఆఫీస్కి వెళ్ళాడు. అభినవ్ కూడా ఇక్కడికో పని మీద వెళ్ళాడు. ఇంకా ఇంట్లో మిగిలిన ఆడవాళ్ళంతా అంటే భార్గవి, కీర్తి, శాంతి ఎవరి గదుల్లో వాళ్ళు ఉన్నారు. భార్గవ్ నిద్రలేచే టైం అవుతుండడంతో వాడి కోసం ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేయడానికి కీర్తి కిచెన్లోకి వెళ్ళింది. ఎవరూ లేని అలాంటి సమయంలో ఎవరో ఒక మహిళ ఎవరికీ తెలియకుండా ఇంట్లోకి రావడం మాత్రమే కాకుండా బెడ్రూంలో పడుకొని ఉన్న భార్గవ్ని చేతుల్లోకి తీసుకుంది. ఆ స్పర్శతో నిద్రలేచిన వాడికి ఎదురుగా తన తల్లి కాకుండా వేరే ఎవరో కొత్త వ్యక్తి కనిపించేసరికి గుక్కపెట్టి ఏడవడం మొదలుపెట్టాడు భార్గవ్. వాడి ఏడుపు విని ఫోన్ పెట్టేసిన భార్గవి బయటకు వచ్చి కొత్త వ్యక్తిని చూడగానే ఏదో తేడాగా అనిపించింది. ఆవిడ కూడా భార్గవ్ని ఎత్తుకొని బయటకు వెళ్తూ కనిపించడంతో, హే ఎవరు నువ్వు, ఇంట్లోకి ఎలా వచ్చావు అని అరిచింది భార్గవి. భార్గవి అరుపుకి వెనక్కి తిరిగి చూసింది ఆమె. టాన్ జీన్స్ అండ్ షర్ట్లో చాలా పాష్గా ఉందామె. ఎవరు నువ్వు అంటుంటే సమాధానం చెప్పవేమి? బాబుని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? నేనిక్కడ ఎప్పుడు చూడలేదు అని కంగారుగా అడుగుతూ ఫాస్ట్గా ఆమె దారికి అడ్డుగా వెళ్ళి ఆమె చేతిలో గుక్కపెట్టి ఏడుస్తున్న భార్గవ్ని లాక్కుంది భార్గవి. భార్గవ్ చాలా యాక్టివ్గా ఉండడం వల్ల వాడిక్కడికి వచ్చిన అతి కొద్ది రోజులకి ప్యాలెస్లోని అందరూ వాడిని ఆడించడానికి ఉత్సాహపడుతుంటారు. ఎవరెత్తుకున్నా ఎప్పుడూ ఏడవని భార్గవ్ ఈరోజు అసలు ఆగకుండా ఏడుస్తుంటే భార్గవికి చాలా టెన్షన్ వచ్చేసింది. అసలు వీరు ఎంతగా ఏడుస్తున్నా పట్టించుకోకుండా కీర్తి ఎటు వెళ్ళింది అనుకుంటూ చుట్టూ చూసింది. బట్ ఆమె ఎక్కడా కనిపించలేదు. పాకెట్లో చేయి పెట్టుకుని బిత్తర చూపులు చూస్తున్న అజ్ఞాత మహిళ చాలా అనుమానాస్పదంగా కనిపిస్తుంటే, ఎవరిని అడిగితే మాట్లాడవేంటి, సెక్యూరిటీని పిలవమంటావా అని బెదిరించింది భార్గవి. సెక్యూరిటీ అనగానే తడబడింది ఆమె. కానీ ఆ తడబాటు బయటకు కనిపించకుండా మేనేజ్ చేస్తూ, మరీ అంత కంగారెందుకు, ఒకరినొకరు ఇంట్రడ్యూస్ చేసుకుంటే సరిపోయేదానికి సెక్యూరిటీ దాకా అవసరమా అంటూ ఒకసారి వింతగా చూసి, నీకు నేనెవరో తెలియదు కదా, నా పేరు రేఖ, అభినవ్ బ్రదర్ నివాస్ భూపతి వైఫ్ని, మరి నీ పేరేంటి అని పరిచయం చేసుకున్నట్టు అడిగింది రేఖ. నివాస్ అని వినగానే ఏదో పెద్ద భూతం పేరు విన్నట్టు లైట్గా షివరైంది భార్గవి. నివాస్ భూపతి వైఫ్ వా, ఇక్కడికెందుకు వచ్చావు, మర్యాదగా చెప్పు భయపడుతూనే అడిగింది భార్గవి. నేను అభినవ్ని కలవడానికి వచ్చాను, తను క్యూర్ అయ్యాడు కదా పలకరిద్దామని, కానీ తను నాకు కనిపించలేదు అని చెప్పింది రేఖ. అభినవ్ రిలేటివ్స్ అంటే తను ఎంతో గౌరవించాల్సిన పర్సన్, బట్ సిచ్యువేషన్స్ బట్టి చూస్తే ఎవరిని నమ్మడానికి లేదు. పైగా ఈవిడ రాగానే ఇంట్లో ఉన్న చిన్న బిడ్డని ఎత్తుకోవాలని చూసినట్టు కనిపిస్తుంది. ఇప్పుడేం చేయాలి అని లోలోపల ఆలోచించుకొని, అభినవ్ లేడని తెలిస్తే వెళ్ళిపోకుండా బాబు దగ్గరికి ఎందుకు వచ్చావు అని ఆరా తీసింది భార్గవి. పెదవి కొరుకుతూ అనీజీగా చూసింది రేఖ. ఆవిడ ఉద్దేశమేమో తెలీదు కానీ ఒక్క క్షణం బిత్తరు చూపులు చూసి, అది అభినవ్తో పాటుగా ప్యాలెస్లో నువ్వు కూడా ఉంటున్నావని తెలిసింది, సో నిన్ను చూసి వెళ్దామని వచ్చాను, బట్ బాబు అప్పటికే ఏడుస్తుంటే ఎత్తుకున్నాను అని చెప్పింది రేఖ.
ఏడుస్తుంటే ఎత్తుకున్నట్టు లేదే, బయటకు తీసుకువెళ్తుంటే కదా చూశాను అని సూటిగా అడిగింది భార్గవి. అసలు విషయం ఇప్పుడు తేలిపోవాల్సిందే అన్నట్టు భార్గవి వాలకం. అయితే ఈ గొడవంతా ఇలా జరుగుతుండగానే వేరే గదిలో నుండి శాంతి, కిచెన్ నుండి కీర్తి కూడా అక్కడికొచ్చారు. భార్గవి అడిగిన ప్రశ్నకి సమాధానం కోసం వెతుక్కుంటున్నట్టుగా నీళ్లు నమిలింది రేఖ. ఏడుస్తుంటే ఎత్తుకున్నట్టు లేదు, కావాలని ఎత్తుకెళ్తున్నట్టుంది అంటున్న భార్గవి మాటలకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక కాసేపు తడబడి చూసింది రేఖ. కొన్ని క్షణాలకు తమాయించుకొని, అలాంటిదేమీ లేదు, నాకింకా పిల్లలు లేరు, సో బాబుని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియలేదు, ఎవరైనా కనిపిస్తారేమో అని బయటకు వస్తున్నాను, జస్ట్ అంతే అని భుజాలెగరేస్తూ తేలిగ్గా చెప్పింది రేఖ. ఆమె చెప్పింది భార్గవికి నమ్మేలా అనిపించట్లేదు. ఏదైతే అదే అయ్యిందనుకుని అభినవ్ బయటకు వెళ్ళాడు, ఎప్పుడొస్తాడో తెలీదు, మీరు రండి అని హాల్లో సోఫా చూపించింది భార్గవి. కిచెన్లో నుంచి పాల బాటిల్ తీసుకువచ్చింది కీర్తి. భార్గవ్ ఇంకా ఏడుపు ఆపకపోవడం చూసి కంగారుగా దగ్గరకొచ్చింది. బాబు నిద్రపోతుంటే పాలైపోయాయి అని వచ్చాను, ఎప్పుడూ లేనిది ఎందుకిలా ఏడుస్తున్నాడు అని ఆతృతగా అడుగుతూ తన చేతిలోకి తీసుకుంది కీర్తి. కొత్త వాళ్ళని చూసి భయపడ్డట్టున్నాళ్లేవే అని చెప్పేసరికి అదేంటి కొత్తగా అని అనుమానంగా చూసింది కీర్తి. భార్గవ్ని కన్నతల్లిగా వాడు ఎంత చలాకీగా ఉంటాడో, ఎవరితో అయినా ఎంత బాగా కలిసిపోయి ఆడుకుంటాడో ఆమెకు బాగా తెలుసు. కీర్తి ఆలోచన భార్గవికి కూడా వచ్చింది. ఈ అమ్మాయి పైకి కనిపిస్తున్నంత మంచిదలా ఏమనిపించట్లేదు, ముఖంలో ప్లాస్టిక్ స్మైల్ ఈజీగా తెలిసిపోతుంది. ఇన్ని నెలల్లో ఎప్పుడూ లేనిది అభిని చూడ్డానికి ఈరోజే ఎందుకొచ్చి, ఎందుకు పని కట్టుకొని మరీ వచ్చినట్టు? వచ్చింది సరే, నా ఫ్రెండ్ కొడుకు దగ్గరికి ఎందుకు వెళ్ళింది? ఇదేదో గందరగోళంలా అనిపిస్తుంది అనుకుంది భార్గవి. కీర్తి బాబుని భుజంపై వేసుకుని వెన్ను నిమురుతుంటే అమ్మ పరిస్థితి నెమ్మదిగా వెక్కిళ్ళు ఆపాడు భార్గవి సారీ భార్గవ్. కీర్తి బాబుని సముదాయించే పనిలో ఉంటే భార్గవి, శాంతి హాల్లో కూర్చున్న రేఖ వైపు చూస్తున్నారు. వారి చూపులు ఇబ్బంది పెడుతుంటే ఓ గాడ్, ఈ పని నేను అనుకున్నంత ఈజీగా ఏమీ లేదు, ఒక్కొక్కళ్ళు సిఐడిలా చూస్తున్నారు. అభినవ్ రాకముందే ఎలాగోలా ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, లేదంటే నా కష్టమంతా స్పాయిల్ అయిపోతుంది అని లోలోపల అనుకున్న రేఖ ఏదో ఆలోచించుకొని హ్యాండ్బ్యాగ్లో నుంచి బాక్స్ తీసి భార్గవికి అందించింది. ఏంటిది అంటూ తీసుకుంది. బట్ ఓపెన్ చేయడానికి తటపటాయించింది భార్గవి.
ఫస్ట్ టైం వచ్చాను కదా, బాబు కోసం చిన్న గిఫ్ట్ తెచ్చాను. మా ఫ్యామిలీలో కొత్త ఫ్యామిలీ మెంబర్ని కలవడానికి వచ్చినప్పుడు గోల్డ్ ఇవ్వడం ఆనవాయితీగా ఉంది. సో నువ్వు ఇది తీసుకొని తీరాల్సిందే నవ్వుతూ చెప్పిన రేఖని అనుమానంగా చూసింది భార్గవి. అసలు మా మధ్య మామూలు పరిచయాలు కూడా జరగలేదు, కానీ మా గురించి ఏదో అన్నీ పూర్తిగా తెలుసుకొని వచ్చినట్టు బిహేవ్ చేస్తుందేంటి విడా? పైగా నా ఫ్రెండ్ కొడుకుని అభికి నాకు పుట్టిన కొడుకు అనుకుంటుందా ఏంటి? అసలు ఈమెను నమ్మచ్చా? డౌట్ గట్టిగా కొట్టుకుంది భార్గవికి. అయినా అసలు ఏం తెచ్చి ఉంటుందో చూద్దాం సరేలేని బాక్స్ ఓపెన్ చేసింది. డైమండ్స్ పొదిగిన బ్రాస్లెట్ చాలా అందంగా ఉంది. భార్గవ్కి పర్ఫెక్ట్గా సూట్ అయ్యేలా ఉంది అది. ఫ్యామిలీ మెంబర్స్ అనేసరికి మనసులో ఏదో చిన్న ఆశ, అభినవ్ని వాళ్ళలో కలుపుకుంటున్నారేమో అని. గిఫ్ట్ వద్దు అంటే మళ్ళీ వీళ్ళు ఎలా అనుకుంటారో అని సతమతమవుతున్న భార్గవిని పట్టి పట్టి చూస్తుంది రేఖ. ఎటూ తేల్చుకోలేని సంగీతంలోనే అభి వచ్చిన తర్వాత మాట్లాడి కరెక్ట్ డిసిషన్ తీసుకోవాలనుకుని thank you రేఖ అంది చిన్నగా నవ్వి. భార్గవి మాటతో ఆమె ముఖంలో వెలుగు వెలుగురాగా లేచి నిలబడి వచ్చిన విషయం చెప్పడమే మర్చిపోయాను. అభినవ్ని వాళ్ళ గ్రానీ కలవాలి అనుకుంటున్నారు. ఆ విషయం చెప్పడానికి వచ్చాను. అభినవ్ని సాధ్యమైనంత త్వరగా ఆవిడ్ని కలవమని చెప్పు. అభినవ్తో చెప్దామనుకున్నాను, బట్ నాకు ఇప్పటికే లేట్ అయింది, సో నీకు చెప్తున్నాను అని చెప్పింది రేఖ. గ్రానీనా? అర్థం కానట్టు అడిగింది భార్గవి. చూస్తుంటే నీకు ఇంకా మా ఫ్యామిలీ గురించి పూర్తిగా తెలిసినట్లేదు. అభినవ్ గ్రాండ్ మదర్ ప్రవళికాదేవి భూపతి ఎంపైర్కి పెద్ద ఆవిడ. ఆవిడను కలవాలంటే ఫ్యామిలీ మెంబర్స్కైనా పర్మిషన్ ఉండి తీరాల్సిందే. అలాంటి ఆవిడే స్వయంగా అభినవ్ని చూడాలి అనుకుంటున్నారు. సో లేట్ చేసి ఆవిడ కోపానికి గురవ్వద్దు అని నా సలహా అని జాగ్రత్తలు చెప్తున్న రేఖ మాటల్లో తాము ఎంతో గొప్ప చూడు అని నొక్కి నొక్కి చెప్తున్నట్టు పొగరు మాత్రమే కనిపించింది భార్గవికి. భార్గవికి ఏం చెప్పాలో కూడా తెలియలేదు. అభినవ్ తన ఫ్యామిలీకి సాధ్యమైనంత దూరంగా ఉండాలి అనుకుంటున్నాడని తెలిసినా అది తాను చెప్పడం కరెక్ట్ కాదనిపించింది భార్గవికి. ఓకే, నేను అభినవ్తో చెప్తాను అంది భార్గవి. ఓకే, అతి త్వరలోనే మళ్ళీ కలుద్దాం అఫీషియల్గా అని వెటకారంగా నవ్వుతూ బయటకు నడిచింది రేఖ. బయటకు రాగానే అప్పటి వరకు పాకెట్లో జాగ్రత్తగా దాచిన భార్గవ్ తల వెంట్రుకలు తీసి చూస్తూ, పిచ్చి భార్గవి, నువ్వు నన్ను ఎంత అనుమానించినా ఇంటరాగేట్ చేసినా నన్ను పట్టుకోలేకపోయావు. నేనెందుకొచ్చానో అసలు కారణం నీకెప్పటికీ అర్థం కాదు. నువ్వెంత తెలివైన దానివైనా ఈ రేఖ ముందు నువ్వు జుజుబివే.
నేను వచ్చిన పని సక్సెస్ ఫుల్గా ఫినిష్ చేశాను. రిజల్ట్ మాత్రం నీ లైఫ్ని స్మాష్ చేస్తుంది, గెట్ రెడీ అనుకుంటూ ఒక ఈవిల్ స్మైల్ ఇచ్చి కారు దూకించింది రేఖ. భార్గవి ఊహించింది నిజమే. ఈ పిచ్చి రేఖ భార్గవ్ని భార్గవి కొడుకు అనుకుంటుంది. అందుకే ఏదో పిచ్చి ప్లాన్ చేసి తనే తోపు తురుము అని మురుసుకుపోతుంది. ఆమె తలపొగరు దించడానికి అభినవ్కి కొన్ని క్షణాలు కూడా పట్టదు అని ఆమెకు తెలీదు పాపం. అయినా అసలు ఆమె ఏవేవో ఊహించుకున్న బాబు కూడా భార్గవి కొడుకు కాదు అనే విషయం కూడా ఆమెకు తెలీదు. అభినవ్ వాళ్ళ గ్రాండ్ మదర్ రమ్మన్నారు అని చెప్పి అక్కడ అఫీషియల్గా మీట్ అవుదామని చెప్పి వెళ్ళిపోయింది రేఖ. అఫీషియల్గా అనే పదం నొక్కి చెప్పడంలో అర్థం ఏంటి భార్గవి? నిన్ను కావాలని అవమానించడానికి వచ్చినట్టుంది. అయినా నువ్వెందుకు అంత సైలెంట్గా ఉన్నావు? తిరిగి సమాధానం ఎందుకు ఇవ్వలేదు? చూస్తుంటే అది భార్గవ్ని నీ కొడుకు అనుకుంటున్నాడు అనిపిస్తుంది. ఏదో పెద్ద ప్లాన్ మీదనే వచ్చింది అసహనంగా అడిగింది కీర్తి బాబును పాలిస్తూ. ఊరుకోక ఏం చేయమంటావే, నాకు కూడా నీకున్న డౌటే ఉంది. బట్ కోపడి పంపించడానికి అక్కడుంది సిద్ధార్థ్ వాళ్ళు కాదు, అభినవ్ ఫ్యామిలీ. ఫ్యామిలీలో గొడవలు ఉండడం సహజమే కదా. పైగా ఇక్కడ అభికి కూడా తెలియని సీక్రెట్స్ చాలా ఉన్నాయి. అవన్నీ కరెక్ట్గా తెలుసుకోకుండా నేను తొందరపడడం మంచిదేనా? వాళ్ళు ఏ ఉద్దేశంతో వచ్చారో తెలియకుండా నేనెలా నిర్ణయం తీసుకోగలను అని ఆవేశంగా మాట్లాడితే అది అభినవ్కి సమస్యలు తీసుకురావచ్చు. వాళ్ళకే వాళ్ళు కలవడానికి ముందుకొచ్చినప్పుడు నా వల్ల ప్రాబ్లం రావడం నాకు ఇష్టం లేదు కీర్తి. ఎవరో ఏదో అన్నారని నాకు బాధ లేదు. నేను కేవలం అభినవ్ వైష్ణవి అత్తయ్యల మాటల్ని మాత్రమే పట్టించుకుంటాను. సో ఇప్పుడు నాకు కొత్తగా ఏమైనా ప్రాబ్లం వస్తుందన్న భయం కూడా లేదు అని స్థిరంగా చెప్పింది భార్గవి. భార్గవి ఆలోచన కూడా కరెక్ట్గా ఉండడంతో, కానీ సీరియస్గా వాళ్ళ ఫ్యామిలీని కలవటం వల్ల నీకు ప్రాబ్లమ్స్ వస్తాయేమో అనిపిస్తుంది భార్గవి. ముందే అన్నీ ఆలోచించుకోవడం మంచిది. వాళ్ళని అడ్డం పెట్టుకుని సీనియర్ని హర్ట్ చేయడానికి కూడా ట్రై చేస్తారనిపిస్తుంది అని ఏదో ఆలోచిస్తూ చెప్పింది కీర్తి. నాకు తెలుసు కీర్తి, అయినా మరేం పర్లేదు. నాతో అభి ఉన్నప్పుడు నేను దేనికి భయపడాల్సిన అవసరం లేదు. నా అభి అన్నీ చూసుకుంటాడు అంది భార్గవి. అంటే సీనియర్ తన ఫ్యామిలీని కలవడానికి నువ్వే తనని ఒప్పిస్తావా? డౌట్గా అడిగింది కీర్తి.
ఇది పూర్తిగా అభి డిసిషన్ తీసుకోవాల్సిందే. నాకేం తెలియకుండా మధ్యలో కల్పించుకోవడం కరెక్ట్ కాదు. కాకుంటే అభి ఏ డిసిషన్ తీసుకున్నా దానికి నేను సపోర్ట్ చేస్తాను. తనకెప్పుడు తోడుగా ఉంటాను, అది తన ఫ్యామిలీకి ఉన్నా లేకున్నా కూడా అని తేల్చి చెప్పింది భార్గవి. హా, అది కూడా నిజమేలే అంటున్న కీర్తికి సడన్గా ఏదో గుర్తుకు రావడంతో నామతి మరుపు మండా అంటూ తల మీద కొట్టుకొని, భార్గవి ఈరోజు బాబుకి వ్యాక్సిన్ వేయించాలి, నాకు ఈ వైజాగ్ కొత్త కదా, నువ్వు కూడా తోడుగా రాగలవా అని అడిగింది కీర్తి. ఏంటే కొత్తగా మరీ మొహమాట పడుతూ మాట్లాడుతున్నావు, ఇంత ఫార్మాలిటీస్ అవసరం ఏంటి, ఇద్దరం కలిసి వెళ్దామని చెప్తే చాలు అని చెప్పింది భార్గవి. అలా అని కాదు భార్గవి, సీనియర్కి తెలిస్తే నిన్ను కోపడతారేమో, బయటకు వెళ్ళడానికి ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు కదా డౌట్గా అడిగింది కీర్తి. పర్లేదులేవే, అసలే ఇంట్లోనే ఉండి బోర్ కొడుతుంది, అయినా వెళ్ళేది మన బంగారు కొండ కోసమే కదా, అభినవ్ ఏమనరులే నన్ను, నేను బ్యాగ్ తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళింది భార్గవి. వ్యాక్సినేషన్ సెంటర్ జనాలతో కిటకిటలాడుతుంది. పిల్లలకు వ్యాక్సిన్ వేయించేందుకు పిల్లల తల్లులు క్యూలో బారులు తీశారు. వ్యాక్సిన్ వేస్తుంటే పిల్లల ఏడుపులు, తల్లులు సముదాయింపులతో అక్కడి వాతావరణం గందరగోళంగా ఉంది. భార్గవి, కీర్తి అక్కడికి వచ్చేసరికి లేట్ అయిపోవడం వల్ల క్యూ లైన్ బాగా పెరిగిపోయింది. బేబీ క్యారియర్లో భార్గవిని కూర్చోపెట్టి లైన్లో నిలుచుంది భార్గవి. భార్గవికి పక్కనే ఉంది కీర్తి. అదేంటో వాడికి ఈ మధ్య కీర్తితో కంటే భార్గవితో ఉండడమే మహా ఇష్టంగా ఉంది. భార్గవికి కూడా జస్ట్ కొంతకాలం క్రితం తన లైఫ్లో జరిగిన లాస్ని మర్చిపోవడానికి భార్గవ్ చాలా బాగా హెల్ప్ అవుతున్నాడు. ఎండ పెరగడం వల్ల చాలా చికాకుగా అనిపిస్తుంటే అదే లైన్లో అసహనంగా నిల్చొని ఉంది ఇందిర. ఆమెకు కూడా మనవడిని వ్యాక్సిన్ వేయించేందుకు వచ్చింది. తీరుబడిగా రావడం వల్ల లైన్లో చివరన నిలబడింది ఆమె. అక్కడి హడావిడి ఎండకు ఆమె చేతిలోని మనవడు ఒక్కసారిగా ఏడి పందుకున్నాడు. ఎంత ఊరిక పెడుతున్నా రాగం పెంచుతున్నాడే కానీ తగ్గించకపోవడం వల్ల బాబుని ఆపలేకపోయింది. దానికి తోడు నెమ్మదిగా కదులుతున్న క్యూని చూసి విసుగు వచ్చేసింది ఆమెకు. అస్సలు వెయిట్ చేయలేక డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. తనకున్న డబ్బు దర్పాన్ని చూపిస్తూ, డాక్టర్ ముందు నా మనవడికి వ్యాక్సిన్ వేయండి అని అడిగింది ఇందిర. ఆమె అంత ముందుకొచ్చి మాట్లాడుతున్నా కనీసం ఆ వైపు కూడా చూడకుండానే తన పని చేసుకుంటూ లైన్లో రండి, మధ్యలో వస్తే వెయ్యను అని చెప్పాడు డాక్టర్. వెంటనే హ్యాండ్ బ్యాగ్లోంచి డబ్బులు తీసి టేబుల్ మీదకు విసిరింది ఇందిర. నీకు కావలసినంత డబ్బిస్తాను, ముందు నా మనవడికి వెయ్యి అని పొగరుగా ఆర్డర్ వేసింది ఇందిర.
ఆ మాటలకి ఇందిర వైపు ఓసారి చూసి, కుదరదు, నేను గవర్నమెంట్ డాక్టర్ని కావచ్చు, కానీ లంచగొండిని కాదు. ఇక్కడ అన్ని రూల్స్ ప్రకారమే జరుగుతాయి. లైన్లో వస్తే రండి, లే అంతా సహనం లేదనుకుంటే వెళ్ళిపోండి స్పష్టంగా చెప్పేశాడు డాక్టర్. ఇందిర మధ్యలో వచ్చిందే కాకుండా డబ్బివ్వడం చూసిన మిగిలిన వారు కూడా ఆమె మీద విసుక్కుంటూ, పక్కకి తప్పుకోవమ్మా, ఇక్కడ ఉన్న మేమంతా పిచ్చోళ్ళమా ఏంటి? పొద్దున్నుంచి లైన్లో నిల్చొని ఉంటే మధ్యలో వచ్చి నీ రువాబేంటి అని కోపడ్డారు. కానీ ఆమె మాత్రం వాళ్ళ మాటలను లెక్క చేయనట్టుగా చూస్తూ, నేనెవరో తెలుసా? చిటికలో ఇక్కడంతా కొనేయగలను, మర్యాదగా నాకు ఫస్ట్ ప్లేస్ ఇవ్వండి పొగరుగా చెప్పింది ఇందిర. నీకంత ఎక్కువగా డబ్బుంటే ఇక్కడికి ఎందుకు వచ్చావు? ప్రైవేటుగా డాక్టర్ని ఇంటికి పిలిపించుకొని వేయించుకోవచ్చు కదా, లైన్లో ఎవరు నిల్చోమన్నారు అని ఒకరు అరిస్తే, ఎంత డబ్బున్నా ఏం లాభం, ఒట్టి పిసినారి దానిలా ఉంది, పైకి మళ్ళీ ఫోజ్ ఒకటి అని ఇంకొకరు వెక్కిరించారు. వాళ్ళ మాటలకు ఇందిరకి కోపం తన్నుకొచ్చింది. ఏయ్, ఎవరిని పట్టుకుని ఏమంటున్నావు? గవర్నమెంట్ వ్యాక్సినేషన్ని మాత్రమే నమ్ముతాను నేను, అందుకే ఇంత కష్టపడి మరీ ఇక్కడికొచ్చాను. లేకపోతే మీలాంటి వాళ్ళు నన్ను చూడ్డానికి కూడా సరిపోరు. కళ్ళు ఉరుముతూ చెప్పిన ఇందిరని వెటకారంగా చూస్తూ, ఓయ్ అబ్బో, ఇలాంటి గొప్పలు చాలానే విన్నాం. తుమ్మినా దగ్గినా ప్రైవేట్ అని పరిగెత్తే మీకు దీనికి ఒక్కదానికి మాత్రం నమ్మకం వచ్చేసిందా? నీ మనవడు పుట్టింది ప్రైవేట్ ఆసుపత్రిలోనే కదా. గవర్నమెంట్ అంటే అంత నమ్మకం ఉన్నదానివి పెద్ద ఆసుపత్రిలో ఎందుకు పురుడు పోయలేదు? వినేవాళ్ళుంటే ఎన్నైనా చెప్తారు నీలాంటి వాళ్ళు, వెనక్కిపో అని కసురుకున్నారు జనాలు. గట్టిగా గొడవ పెట్టుకుందామని ఉంది కానీ ఇందిరకి, బట్ చంకలోని మనవడు ఏడుపు పెంచి కిందకి జారిపోతుంటే చేసేదేం లేక మళ్ళీ వెనక్కొచ్చింది. బట్ అక్కడున్న వాళ్ళు ఆమెకు ప్లేస్ ఇవ్వలేదు. నేను ఇంతకుముందు వరకు ఇక్కడే ఉన్నాను, ఇది నా ప్లేస్ అని గట్టిగా అరిచింది ఇందిర. నీ ప్లేసా? బోర్డు పెట్టుందా ఇది నీదని? మధ్యలో వచ్చి దూరుతుందే కాకుండా అరుస్తుంది మళ్ళీ. నీకే కాదు, మా కూడా పిల్లలున్నారు, ఎక్కువగా మాట్లాడావో మర్యాదగా ఉండదు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు వాళ్ళు. ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది. ఛా, ఈరోజు నేను లేచిన టైం బాగాలేదు. లేకపోతే నేను ఈ దిక్కుమాలిన సంతతో సమానంగా ఉండడమేంటి, వీళ్లతో మాటలు పడడమేంటి అని గొనుక్కుంటూ త్వరగా కదులు అని ముందున్న ఆమెను తోస్తూ ముందుకు తోస్తు ముందుకు చూసింది ఇందిర. అయితే అదే లైన్లో తనకన్నా చాలా ముందుగా వెళ్తున్న భార్గవిని చూడగానే ఉలిక్కి పడింది ఇందిర. మరి ఇక ఇందిర ఏమనుకుంటుంది? భార్గవిని చూసి భార్గవి కొడుకని ఇందిర కూడా అనుకుంటుందా? మరి ఏం జరగబోతుంది నెక్స్ట్ టైం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఛానల్ని Subscribe చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.